ఆ కాలమున ఒకే ఒక భాష ఉండింది, రెండవ భాష లేదు, ఒకే ఒక భాష. ఈనాడు ఇన్ని భాషలు రావడానికి గల కారణం ఏంటంటే దేవుడే భాషలను ఇవ్వడం జరిగింది. ఒక్క భాషగా ఉన్నటువంటి ఈ ప్రపంచాన్ని దేవుడే తారుమారు చేసి అనేకమైనటువంటి భాషలను ఏర్పాటు చేశాడు. ఎందుకంటే మానవుని ఆలోచనలు, మానవుని తలంపులు దేవునికి హేయమైన స్థితిలో ఉన్నాయి గనుక బాబేలు గోపురాన్ని వీళ్ళు కట్టి పైకి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలని ఆలోచన చేశారు గనుక దేవుడు వారి భాషను తారుమారు చేశారండి. ఎప్పుడైతే వారు దేవుడు వచ్చిన సంగతిని కూడా వారు గ్రహించకుండా, దేవుడు వచ్చాడు, ఆయన మనల్ని చూస్తున్నాడు, మనము చేసేటువంటి పని దేవునికి ఇష్టమైందో కాదో అని తెలుసుకోకుండా వారు వారి ఇష్టానుసారంగా దేవునిని కూడా గ్రహించకుండా వారు ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టే దేవుడు వారి భాషను తారుమారు చేశాడు. ఎప్పుడైతే ఈ భాషను తారుమారు చేశాడో వారి యొక్క ఆలోచనలు, వారి తలంపులు మొత్తం వెనక్కి వెళ్ళిపోయినాయి. కారణం ఏంటయ్యానంటే ఒకరి మాట ఒకరికి అర్థం కావట్లేదు.